మీరు చూస్తున్నది శంకుపుష్పం చెట్టు, శంకుపుష్పం చెట్టు అని అంటారు. ఇది తీగ ఇంట్లో తొట్టులో పెంచుకొనవచ్చు, పెరట్లో కూడా పెంచుకోవడానికి ఉపయోగించేటువంటి మొక్క. చాలా బహుళకార ఉపయోగకారకమైనటువంటి మొక్క. పూలను పూజ కొరకు ఉపయోగిస్తారు. శంఖాకారంలో అద్భుతమైన అందంతో ఉండేటువంటి పూలు శంకు పూలు. ఆయుర్వేదంలో అనేక రోగాలకు మందుగా వాడతారు. అదేవిధంగా పూలను ఆహార పదార్థాలకు సహజ రంగుగా ఉపయోగించడం జరుగుతుంది. పూలను ఎండబెట్టి టీ తయారు చేస్తారు. సహజ పూలను కూడా టీగా ఉపయోగిస్తారు. ఈ టీ అనేక ప్రయోజనాలు కలిగి ఉంటుందని చెబుతున్నారు. పూల యొక్క టీ త్రాగడం వల్ల డయాబెటీస్ నియంత్రణ, చర్మ సౌందర్యం మెరుగుదల, బరువు తగ్గుట, ఒత్తిడి నియంత్రణ, గుండె ఆరోగ్యం మెరుగుపరుస్తుందని పూలను నీటిలో మరిగించి టీగా సేవిస్తున్నారు. కెఫీన్ లేనటువంటి టీని తాగడానికి ఈ పూలను వాడి టీ తయారు చేసుకొని తాగుతూ ఉన్నారు. ఇంట్లో పెంచుకొని ఎప్పుడప్పుడు తాజాగా ఈ పూలను తెంచుకొని పూల యొక్క టీ తాగడానికి ఉపయోగించుకొనవచ్చు. ఇంటి యొక్క అందాన్ని కూడా ఈ మొక్క పూలు పెంచుతాయి కాబట్టి ఇంట్లో ఈ చెట్లను కొద్ది ప్రదేశంలోనే పెంచి తీగగా పాకించి వాడుకోవచ్చు. అందమైన శంకు పుష్పాన్ని మీరు స్పష్టంగా చూడవచ్చు.